మా మీరు మొబైల్‌కి సంబంధించి ఇంతకుముందు మీరు మాట్లాడుతూ మొబైల్ ఈ ఈరోజు పిల్లలకి మీలాంటి వారు చెప్పగలిగిన ఒక సూచన ఏదైనా ఉంటే ఈ మొబైల్‌కి సంబంధించి చెప్పండి. ఈ నేను చూస్తున్న ఎంతోమంది మొబైల్‌ని పట్టుకొని రీల్స్ చేస్తూ ఉంటారు. రీల్స్ రకరకాల రీల్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఆనందం కోసం చేయడం వేరు. కానీ దాది శృతి మించి ఆహ్, ఒక రకమైన హేయమైన ఆహ్, క్రియల సైడ్ కానివ్వండి, ఆహ్, జుగుప్సగా అనిపించేవి కానివ్వండి, చాలా చూస్తూ ఉన్నాం. అలా చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఫ్యామిలీ ఎవరైనా పిల్లలు అలా చేస్తూ ఉన్నప్పుడు వెంటనే తల్లిదండ్రుల్ని మాట్లాడతారు. ఏ తల్లి, ఏ తండ్రి కూడా పిల్లలు పాడవ్వాలని కోరుకోరు నాకు తెలిసి. మనకన్నా వాళ్ళు చాలా బెటర్‌గా ఉండాలనే కోరుకుంటారు. పిల్లల్లో కొంచెం మార్పు రావడానికి ఈ మొబైల్స్‌కి సంబంధించి, రీల్స్‌కి సంబంధించి మీరేమన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
అమ్మ, మీకు నేను ఒక మాట చెప్తాను. టెక్నాలజీ అనేది ఎప్పుడు ఒక ఆయుధమే.
హ్మ్.
అందులో నుంచి ఆటం బాంబు వచ్చింది, అందులో నుంచే న్యూక్లియర్ బాంబు వచ్చింది.
<laughs> ఓకే.
ఏం తల్లి?
హ్మ్.
అందులో నుంచే పిస్తలు వచ్చింది, అందులో నుంచే ఏకే ఫార్టీ సెవెన్ వచ్చింది, అందులో నుంచే మొబైల్ ఫోన్ కూడా వచ్చింది.
హ్మ్. ఓకే.
ఏ విధంగా అయితే మారణాయుధాలు ఏవైతే టెక్నాలజీ ద్వారా ఉత్పన్నమైనాయో అవి ఎవరి దగ్గర ఉంటాయి?
హ్మ్.
మిలిటరీ వాళ్ళ దగ్గర ఉంటాయి, కొన్ని పోలీస్ అధికారుల దగ్గర ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ రెండు అర్హత లేని వాళ్ళ చేతిలో వెళ్ళినప్పుడే వాళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అవుతారు.
హ్మ్. హ్మ్.
అమ్మా, అలా మొబైల్ ఫోను కూడా అవసరమైన దానికన్నా ఎక్కువ ఇన్ఫర్మేషన్ విషయాన్ని ఇచ్చే ఒక మా మారణ ఆయుధమే అది, మానసిక మారణ ఆయుధం.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇచ్చేటప్పుడు అమ్మా నాన్న చిన్నప్పుడు ఏ వయసుకి ఇస్తున్నాము, ఇచ్చేదానికి ఎంత ట్రైనింగ్ ఇచ్చి ఇస్తున్నాము, దాన్ని వాడే ఒక మానసిక స్థితికి పిల్ల ఎదిగాక ఇస్తున్నామా, ఎదగక ముందు ఇస్తున్నామా అని వాళ్ళు కనుక నిర్ణయించుకోకపోతే మొక్కై వంగంది మానై వంగున.
హ్మ్. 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 రానే వంగున.
కాబట్టి అమ్మా నాన్న వయసులో మనమందరం ఉన్నాం కాబట్టి అమ్మా నాన్నల్ని ఏమనకూడదు అని మనం తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళని అనడం చాలా సులువు కాబట్టి వాళ్ళ వైపు వేలెత్తి చూపిస్తున్నాం.
రైట్.
పోనీ ఆ పిల్లలు కొనుక్కోగలరా మొబైల్ ఫోను?
కొనలేరు.
ఐదేళ్ల వాళ్ళు కొనుక్కుంటారా? ఆరేళ్ల వాళ్ళు కొనుక్కుంటారా? పదహారేళ్ళు ఇంటర్మీడియట్ అయితే కూడా కొనుక్కోలేరు ఉద్యోగం చేస్తే తప్ప.
హ్మ్.
వాళ్ళు కొనుక్కునే యోగ్యత లేనిది వాళ్ళ చేతుల్లో పెట్టిన వాళ్ళని అనాలి. కానీ మీరు వాళ్ళని ఏ రకంగానే అర్హత హక్కు అనుకుంది ఒకసారి చెప్పండి.
ఓకే.
చిన్న బిడ్డకి ఏకే ఫార్టీ సెవెన్ ఇచ్చావనుకో తల్లి, నిన్ను ఆడుకోవడానికి ఇచ్చాను, ఒకటి చంపడానికి ఇచ్చావా అంటే ఎంత అందమైన సమాధానమో.
హ్మ్. హ్మ్.
మొబైల్ ఫోన్ ఇచ్చి చిన్నపిల్లలకి నేను ఆడుకోవడానికి ఇచ్చాను, నీకు పాడైపోవడానికి ఇచ్చానా?
మనం మనం ఆలోచించుకోవాల్సింది. ఇప్పుడు ఈ స్థాయికి వచ్చాక పిల్లలు రకరకాలుగా దాన్ని వాడేస్తున్నారు అని అంటే ఇది డ్రగ్స్ లాగానే కదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
డ్రగ్ అలవాటు పడిపోయిన వాడిని నువ్వు నువ్వు డ్రగ్స్ ఎలా వాడతావు అంటే అంతే, ఇంకో రీహాబిలిటేషన్ సెంటర్స్ అని ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు దీనికి మళ్ళీ అది లాక్కొను, నువ్వు డ్రగ్స్ తీసుకునే వాడిని కొట్టావనుకో డ్రగ్స్ మానేస్తాడా?
అవును. మానడు.
అమ్మా తండ్రి ఆ కాబట్టి నాన్న అమ్మ తండ్రి అయ్యా అప్ప అని ఆడపిల్లని తల్లి తల్లి అనుకుంటూ వాళ్ళతో కూర్చొని టైం స్పెండ్ చేస్తూ నిదానంగా ఏ టైం అయితే వాళ్ళు మొబైల్ ఫోన్తో స్పెండ్ చేస్తున్నారో అది తీసేయమని చెప్పకుండానే మనం వెళ్ళిపోయి వాళ్ళ లైఫ్లో భాగం అవ్వగలిగే ఓపిక, నిదానము, ఓర్మి తల్లిదండ్రుల్లో ఉంటే ఆ మొబైల్ ఫోన్ ఒక ఆరు నెలల పాటులో పూర్తిగా వాళ్ళ జీవితాల నుంచి పక్కకు వస్తుంది.
ఇంకా ఎక్కువ చేస్తారు. <chuckles>
ఈ టైం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు సాధించుకోవచ్చమ్మా.
<chuckles> ఓకే అమ్మ.